Hi, hello, నమస్తే. Welcome to BVR TV official. మలయాళ పరిశ్రమ అగ్రతారలను జాతీయ దర్యాప్తు సంస్థలు లక్ష్యంగా చేసుకున్న వేళ సీనియర్ నటుడు, కేంద్ర మంత్రి సురేష్ గోపి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే, శబరిమలై అంశం నుంచి దృష్టి మళ్లించేందుకే సినీ తారలను తెర మీదకి తెచ్చారంటూ ఆయన వ్యాఖ్యానించారు. ఆలయం నుంచి బంగారు మాయం కావటం కేరళను కుదిపేస్తుండగా అక్కడి హైకోర్టు ఇప్పటికే సిట్ దర్యాప్తునకు ఆదేశించిన సంగతి మనందరికీ తెలుసు. శుక్రవారం పాలక్కాడ్లో కార్యక్రమంలో పాల్గొన్న సురేష్ గోపికి తారలపై జరుగుతున్న దర్యాప్తు సంస్థల సోదాల గురించి ప్రశ్న ఎదురైంది. దానికి ఆయన స్పందిస్తూ శబరిమలై బంగారు చోరీ అంశాన్ని పక్కదారి పట్టించేందుకే ఆ ఇద్దరు తారలను ముందుకు తెచ్చారని ఆయన ఆరోపిస్తున్నారు. అయితే ఇలాంటి ఘటనలు అసాధారణం కావు. ప్రభుత్వాన్ని ఇబ్బందుల్లో పడేసే సంఘటనలు చోటు చేసుకున్నప్పుడు ఇలా ప్రముఖుల ప్రతిష్టను మసకబార్చే ప్రయత్నం జరుగుతుంది ఖచ్చితంగా ఇట్లాంటి ఏదో ట్రిక్స్ చేస్తారు అని అంటున్నారు ఆయన. భవిష్యత్తులో ఇలాంటివి మరిన్ని చూడాల్సి వస్తుంది అంటూ ఆయన చాలా ఆసక్తికరంగా వ్యాఖ్యానించారు. అలాగే ఈ వ్యవహారంలో జాతీయ దర్యాప్తు సంస్థల విచారణ కొనసాగుతున్నందున కేంద్ర మంత్రిగా ఇంతకు మించి తానేం మాట్లాడబోనని చెప్పారు ఆయన. ఈ క్రమంలో ఎక్కడ ఆ కేసు ఏంటి, ఆ తారలు ఎవరు అనే విషయాన్ని మాత్రం సురేష్ గోపి చెప్పలేదు చాలా తెలివిగా. సో ఇది ఇలా ఉండగా <clears throat> Bhutan, Nepal మార్గం ద్వారా అక్రమంగా లగ్జరీ కార్లను దిగుమతి చేసుకున్నారనే అభియోగాలపై జాతీయ దర్యాప్తు సంస్థ అంటే NIA, enforcement directorate ED, operation Numkhor చేపట్టాయి. అగ్రనటులు పృథ్వీరాజ్ సుకుమారన్తో పాటు దుల్కర్ సల్మాన్ మరికొందరు తారల ఇంట్లో తనిఖీలు చేశారు. ఈ క్రమంలో దుల్కర్కు చెందిన 2 కార్లను ఈడీ సీజ్ చేసింది. కోయంబత్తూరుకు చెందిన ఓ నెట్వర్క్ ద్వారా హవాలా మార్గంలో లావాదేవీలు జరిపి అక్రమ రిజిస్ట్రేషన్లతో లగ్జరీ కార్లు తెప్పించుకున్నారన్న ఆరోపణలపై దర్యాప్తు జరుగుతూ ఉంది. ఈ క్రమంలో దుల్కర్ తండ్రి అగ్రనటుడు మమ్ముట్టి ఇళ్ళు, ఆఫీసుల్లో కూడా తాజాగా సోదాలు జరిగాయట. మరి ఎందుకు జరుగుతుంది ఇదంతా అన్నది చూడాలి. శబరిమలై అయ్యప్ప దేవాలయంలో బంగారు మాయం కావటం కలకలం రేపింది. 2019లో మరమ్మతుల కోసం పంపిన బంగారు విగ్రహాలపై 1.5 కిలోల బంగారం మాయమైందని తాజా విచారణలో బయటపడింది. ఈ అంశం ఇటు అసెంబ్లీని కుదిపేసింది. చివరకు హైకోర్టు ఆదేశాలతో సిట్ విచారణ కొనసాగుతుంది. ఈలోపు అయ్యప్ప యోగదండం కూడా మాయమైందన్న విషయం భక్తులను మరింత ఆందోళన గురి చేస్తుంది. సో ఒకదాన్ని పక్కన పెట్టడానికి ఇంకోటి తెర మీదకి తేవటం రాజకీయాల్లో ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. So wait and see.